Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను.
వీడియో పెట్టి మళ్ళీ ఒక 4 డేస్, 5 డేస్ అవుతుంది అది.
అవును.
కాంప్లెక్స్లో కొంచెం పవర్ ప్రాబ్లం వల్ల వీడియో అయితే చేయలేకపోయాను. యాక్చువల్గా ఈ రోజు కూడా పవర్ లేదు. కానీ ఏంటంటే మన కస్టమర్స్కి మంచి వీడియో ఇవ్వాలి. దానికోసం ఈ రోజు వచ్చేసి కలంకారీ ఫ్యాబ్రిక్ మాది. కలంకారీ ఫ్యాబ్రిక్స్ అయితే ఆల్రెడీ ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఫుల్ స్టాక్ ఇదంతా కూడా కలంకారీ ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా 10 10 మీటర్స్ తాన్స్ వస్తాయి. ఇవన్నీ 10 10 మీటర్స్ తాన్స్ వస్తాయి మాది. ఇది మీకు ఇప్పుడు ఇంట్లో డ్రెస్సెస్ కానీ, లేదంటే ఫ్రాక్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, అలా యూజ్ చేసుకోవడానికి కానీ, స్టిచ్ చేయించుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇది వచ్చేసి 80 by 80 pure Kalamkari. Pure అన్నమాట. దీనిలో వచ్చేసి డిజైన్స్ అనేది ఎలా వస్తాయి, మీరు ఎలా తీసుకోవాలి, ఏంటి అనేది చెప్తాను. కానీ ఫ్యాబ్రిక్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది.
సూపర్.
వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా డిజైన్స్ అన్ని చూసుకోండి. కానీ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది చెప్తాను మీకు. ఎలా తీసుకోవాలి ఏంటి అనేది చెప్తాను. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు వీడియో అనేది స్కిప్ చేయొద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి మన కలెక్షన్ అయితే కనుక. మార్కెట్లో one of the best quality saris అమ్మే షాప్ అయితే మన సాయి సిల్క్స్.
అవును.
ఇది వచ్చేసి గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ లో మనవి 217, 218 and 115 అనమాట. ఈ త్రీ షాప్స్ అయితే మనవి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం మాది. ఓకేనా?
First design.
First design మాది. Fish printing. ఇది వచ్చేసి తాను వచ్చేసి 10 మీటర్స్ వస్తుంది మాది.
Purple colour, dark purple.
Purple మీద ఫిష్ ప్రింటింగ్ అనమాట, ఫిష్ డిజైన్ ఇది. ఇది డ్రెస్సెస్ కి, ఫ్రాక్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది ఇది. ఫస్ట్ క్వాలిటీ.
దగ్గరగా అయితే చూపిస్తున్నాను ఈ కలర్. ఇవైతే యాజ్ it ఈస్గా మనకి మంచిగా కలర్ చార్ట్ కూడా బాగా పడుతుందండి. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్, మధ్యలో బ్లూ, అలా డిజైన్ వచ్చింది.
యాక్చువల్గా ఫ్యాబ్రిక్ వచ్చింది, కానీ మనం వీడియో చేయడానికి అసలు టైం లేదనమాట. చాలా బిజీగా ఉంది మనకి షాప్లో కూడా. తర్వాత ఇది ఒక డిజైన్.
ఓకే, నచ్చింది నచ్చినట్లుగా దాని మీద టిక్ మార్క్ చేసి ఎన్ని మీటర్స్ కావాలని
కావాలనేది దాని కింద మెన్షన్ చేయండి.
Okay, five designs.
ఇప్పుడు సపోజ్ ఈ కలర్ నచ్చింది అనుకోండి, దీని కింద మీరు ఈ ఫోటో పెట్టేసేసి దీని కింద అన్న నాకు అది కూడా ఎలా తీసుకోవాలంటే మీటరా, 2 మీటరా, 3 మీటరా, 4 మీటరా, అలాగా కటింగ్ ఉంటుంది. అంటే మళ్ళీ ఒకటిన్నర కా మీటర్న్నర, రెండున్నర, మూడున్నర, అర మీటర్ కటింగ్ అనేది ఉంటుంది అనమాట. ఏదైనా metre cutting, metre, 2 metre, 3 metre, 4 metre, 5 metres అలా తీసుకోవాలన్నమాట. తాను వచ్చేసి 10 మీటర్స్ వస్తున్నారు. 10 to 11 metres, 12 metres అలా వస్తాయి అనమాట. మీటర్ ప్రకారం మనం కట్ చేసి ఇస్తాం, కస్టమర్కి పంపిస్తాం. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి కేవలం 129 rupees Madhavi.
Metre.
Metre 129 rupees. అందులో 10 మీటర్స్ తీసుకుంటే AP Telangana free shipping.
Okay, ఏవైనా సరే.
ఏదైనా తీసుకుంటే 10 మీటర్స్ తీసుకోవాలి. 10 మీటర్స్ తీసుకుంటే 10 మీటర్స్ అబోవ్ ఎంత తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది మీకు. ఏపీ Telangana వరకు ఫ్రీ షిప్పింగ్.
Okay
అదర్ స్టేట్స్ కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి అనమాట.
ఓకే
ఓకేనా? ఈ 5 డిజైన్స్ చూపించాను.
okay.
Special Kalamkari fabric.
5 colours purple ఇలా మీకు కలర్ చార్ట్ అయితే కనిపిస్తూ ఉంది కదా. ఇవైతే తీసేసి ఇంకో కలర్స్ అయితే వేద్దాము. మీటర్ వచ్చేసరికి 129 రూపాయలు. మీకు ఎన్ని మీటర్స్ కావాలనేది మెన్షన్ చేయండి. ఓన్లీ మీటర్ వైజ్గా చేయండి, హాఫ్ మీటర్ అనేది ఉండదు. ఓకేనా? డిజైన్
నెక్స్ట్ డిజైన్ మాది చిక్కు కలర్ మీద లోటస్,
అండ్ ఆరెంజ్ డిజైన్ చాలా బాగుంది.
తర్వాత వర్లిన్ ప్రింటెడ్.
Okay, maroon.
యాక్చువల్గా ఫ్యాబ్రిక్ అనేది నాకు తెలిసి వీడియో అనేది ఎవరు చేయరు. నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటాను నేనైతే ఫ్యాబ్రిక్ వీడియో చేయడం కూడా.
అవును, ఎందుకంటే మన కస్టమర్స్ అలా అడుగుతున్నారు మనల్ని.
ఇది ఒక షేడ్ మాది.
ఓకే,
తర్వాత మంచి డిఫరెంట్గా ఉంది లెవెండర్.
మంచి లెవెండర్ షేడ్, పర్ఫెక్ట్ కలర్ పడుతుంది మనకు నీట్గా. ఓకే,
తర్వాత మంచి గ్రీన్ మాది, పచ్చని గ్రీన్.
పెసర్ గ్రీన్,
ఇది కూడా చాలా బాగున్నాయి.
డార్క్ పెసర్ గ్రీన్ అనొచ్చు, మెహందీ గ్రీన్ అనొచ్చు, ఎనివే.
మ్యాక్సిమం లాంగ్ ఫ్రాక్ అయితే కనుక 3 మీటర్స్ దాకా పట్టచ్చు.
ఓకే
3 మీటర్స్. ఇంకా అది మీరు మెజర్మెంట్ స్టిచ్ చేయించుకుంటారు కాబట్టి మీరు టాప్స్కైనా లేదంటే లాంగ్ ఫ్రాక్స్కైనా అలాగే చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే
కస్టమైజేషన్ చేసుకోవడానికి కూడా ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే.
ఓకేనా? ఈ 5 డిజైన్స్ తీసేసి మళ్ళీ వేరే డిజైన్స్ ఇద్దాము. దీని ప్రైస్ 129 రూపీస్ మాదివి.
మీటర్
మీటర్ 129 రూపీస్.
ఎందుకంటే ఓకే.
మీకు నచ్చిన కలర్ మీద టిక్ మార్క్ చేసుకొని అన్న నాకు ఇన్ని మీటర్లు కావాలన్నా, ఈ డిజైన్ ఇన్ని మీటర్లు కావాలన్నా మీరు మెన్షన్ చేస్తే చాలన్నమాట. ఇంకా
ఖచ్చితంగా 10 మీటర్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే.
లేదు సపోజ్ నాకు ఒక 4 మీటర్లు కావాలి, 5 మీటర్లు కావాలని అడుగుతారు, దానికైతే షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ అవుతాయి.
అవును.
కావాలంటే పెట్టుకోవచ్చు, మీకు ఎలా కావాలో నేను పంపిస్తాను.
Okay
మినిమం 10 మీటర్స్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
Next design
next design మాది ఇది వచ్చేసి చిక్కు colour with leaf design flower taste వస్తుంది.
green.
ఇది
ఇవేంటంటే ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి, ఎందుకంటే ఎక్కువ ఫ్లేర్ ఎక్కువ పెట్టుకొని మనం స్టిచ్ చేయించుకుంటున్నారు చూసారా, మనకు ఎక్కువ ఆన్లైన్స్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ టైప్ ఆఫ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మినిమం ఫ్లేర్ ఏంటంటే కనుక 5 మీటర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రాక్ అనేది. దాన్ని బట్టి ఎలా ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ఇది the best concept అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఫస్ట్ ఇది చూడండి, లెవెండర్ బర్డ్ తిరిగే.
ఇవి ఇలా అనమాట. ఇక మీ ఇష్టం, మీకు ఏమి కావాలి, ఏ డిజైన్ కావాలి అనేది దాని మీద టిక్ మార్క్ చేసి, పర్ సపోజ్ ఒక టాప్ కుట్టించుకోవాలనుకుంటున్నారు 3 మీటర్స్, అట్లా మీటర్ వైజ్గా మీరు బుక్ చేసుకోవచ్చు. అలా అయితే కనుక మీకు ఈజీ ప్రాసెస్. ఈ లుక్ అయితే కనుక సూపర్ అంటే సూపర్ వస్తుంది ఫుల్గా. ఎలా ఉన్నాయి? చాలా బాగుంది. మీటర్ వచ్చేసరికి 129 రూపాయలు. మినిమం 10 మీటర్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఓకేనా? డిజైన్
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా చిక్కు కలర్ మీద మల్టీ లీఫ్ డిజైన్ మాది.
మంచి కలర్ కాంబినేషన్. Okay,
Multi leaf design.
super.
Next ఇది ఒక colour combination all over.
Rama green,
తర్వాత
క్రీమ్ షేడ్ మీద మనకి కనకాంబరం colour, pink,
lotus. తర్వాత మంచి డిఫరెంట్ ప్యాటర్న్ ఇది, digital printing.
maroon and brown colour.
ఇది కూడా చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ అయితే.
ఓకే,
తర్వాత
బా సూపర్.
ఇది కూడా చాలా బాగుంటుంది.
అసలు ఈ కలర్ కాంబినేషనే సూపర్ ఉంది.
ఏదైనా తీసుకోండి, మీటర్ దగ్గర నుంచి 10 మీటర్స్ వరకు మినిమం 10 మీటర్స్ తీసుకోవాలి.
ఓకే
ఇవన్నీ కూడా 10 మీటర్స్ తీసుకుంటే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ మాది.
ఓకే ఓకే
నాకు తెలిసి ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. బయట అయితే కనుక 150 అలా ఉంది ఇది మీటర్ అయితే.
ఓకే
కానీ మన దగ్గర అయితే కనుక 129 రూపీస్, అందులో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. 10 మీటర్స్ ఎవరు తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే.
ఈ 5 డిజైన్స్ ఇచ్చాను. నెక్స్ట్ ఇంకా ఇవి తీసేసి వేరే డిజైన్స్ ఇస్తాను ఇందులో.
Next design.
Next design మాది బర్డ్స్ డిజైన్ ఇది.
ఓకే,
నెక్స్ట్ ఫుల్ బర్డ్స్ ఇది.
ఇది వచ్చేసరికి బర్డ్లో మనకి sky blue colour and light radium green వచ్చింది. చాలా బాగుంది.
తర్వాత maroon Warli prints.
Different maroon and Warli
తర్వాత ఎల్లో లోటస్,
సూపర్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది. కమలం,
అవును, చిన్న డిజైన్.
వాటర్ కమలం ఇది.
స్టిచ్ చేస్తే వీటి లుక్ ఇంకా బాగుంటుంది.
తర్వాత ఫిష్ మాదిరి
నైస్ క్లాసీ కలర్.
ఇది వచ్చేసి ఫిష్ వస్తుంది.
ఓకే
కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇది. తర్వాత మనకి ఫిష్లోనే బ్లాక్,
ఓకే, total 5 colour chart.
చాలా బాగుంటుంది. 5 colour chart మాదిరి.
నైస్.
ఇది కూడా అంతే 129 రూపీస్. ఈరోజు అంతా ఫ్యాబ్రిక్ మొత్తం కూడా, ఎందుకంటే మన ఫ్యాబ్రిక్ వీడియో అనేది మనం చేయడం చాలా కొత్త అనమాట.
అంతే, ఓన్లీ ఫ్యాబ్రిక్. ఇంతవరకు ఎవరు చేసి ఉండరు.
యాక్చువల్గా షాప్కి వస్తారు, తీసుకెళ్తూ ఉంటారు. కానీ దూరంగా ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే మినిమం మన కస్టమర్స్ చాలామంది ఉన్నారు. ఎందుకంటే మన ఛానల్ చూసే వాళ్ళంతా కూడా ఎంప్లాయీస్, తర్వాత డాక్టర్స్ ఇలా ఉన్నారనమాట.
అవును
వాళ్ళంతా కూడా చాలా క్లాస్ టెస్ట్ కోరుకుంటారు.
అవును
అలాంటి క్లాస్ టెస్ట్ అనేది మన సాయి సిల్క్స్లో దొరికిద్ది.
అవును.
ఎందుకంటే నిజంగా చెప్తున్నా కదా, కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే
అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, బెస్ట్ కామెంట్ పెట్టండి.
ఓకే.
ఓకేనా?
Next design.
Next design మాది చిక్కు మీద లోటస్.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది, సూపర్ ఉందన్నమాట. తర్వాత బ్లాక్ ఇది.
ఓకే.
ఇది వచ్చేసి black and brown combination.
Okay.
తర్వాత
మంచి అంటే ఇది ఏంటంటే ఎక్కువ పెసర గ్రీనే హెవీగా కనిపిస్తుంది అనమాట క్రీమ్ మీద.
cream with all over leaves, leaf design అది. తర్వాత పింక్ షేడ్ మాది.
ఓకే.
తర్వాత lotus, blue colour lotus ఇది.
super. కలర్ మాత్రం కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. డిజైన్స్ వచ్చేసరికి 5 డిజైన్స్ అనేది చూపించేసాము. మీకు నచ్చినట్లుగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీటర్ వచ్చి 129, 10 మీటర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. డిజైన్
ఇది కూడా మామూలుగా లేదు మాది, చాలా బాగుంది ఇది.
సూపర్.
చిక్కు విత్ వైలెట్ కాంబినేషన్.
ఓకే.
తర్వాత
డార్క్ వైలెట్ మీకు దగ్గరగా చూపిస్తా.
మంచి ఆనియన్ పింక్.
ఓకే.
యాక్చువల్గా ఇప్పుడు పవర్ కూడా లేదు, పవర్ లేకుండా ఛార్జింగ్ లైట్ పెట్టి వీడియో చేస్తున్నాం మేము.
కానీ కలర్స్ మాత్రం ఈ లైటింగ్లోనే మంచిగా వస్తున్నాయి, చాలా బాగున్నాయి.
బాగా వస్తున్నాయి. తర్వాత డార్క్ మెరూన్ షేడ్ మాది, బొట్టు కలర్ ఇది.
ఇది షేడ్. ఓకే.
తర్వాత సేమ్ దానిలోనే ఈ కలర్ ఇది, cream purple orange.
Cream lavender, cream lavender orange
తర్వాత బ్లాక్, ఇది కూడా చాలా బాగుంది బ్లాక్, ఆల్ ఓవర్ డిజైన్ ఇది.
బ్లాక్, ఇది కూడా చాలా బాగుంది. ఓకే.
ఇంకా దీని ప్రైస్ కూడా 129 రూపీస్ మాది.
ఓకే.
నెక్స్ట్ Designs చూసేద్దాం స్పీడ్గా.
Minimum. ఓకే. నెక్స్ట్ డిజైన్ మంచి orange colour and Rama green combination చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేశాడు. బర్డ్ డిజైన్ నెక్స్ట్ రాబోయేది.
ఇది కూడా సూపర్ ఉంది మాది, బర్డ్స్ అనిపించింది బర్డ్స్ కూడా.
ఓకే.
తర్వాత
లాంగ్ ఫ్రాక్స్కి ఈ కలర్ షేడ్స్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటాయి.
బర్డ్స్లో ఎల్లో.
వావ్, ఇది అల్టిమేట్
తర్వాత ఇందులో
fish design.
Birds lavender.
Okay okay.
తర్వాత బ్లాక్,
బర్డ్స్ ఇదైతే కనుక మొత్తం
మొత్తం బర్డ్స్ డిజైన్స్ మొత్తం చాలా బాగున్నాయి ఇది కూడా.
ఈ డిజైన్ కూడా అసలు బ్లాక్ మీద అసలు ఈ కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. అండ్ క్రీమ్ మీద light lavender, yellow, pink, green అసలు మామూలుగా లేదు. అసలు కాంబినేషన్స్ మాత్రం అదిరిపోయింది,
ఇంకా
సూపర్ ఉంది.
ఎవరు ఎన్ని ఎక్కువ తీసుకుంటే అంత బెనిఫిట్ అనమాట మన దగ్గర అయితే.
Okay.
తెలుసుగా మన సాయి సిల్క్స్ అంటే Quality విషయంలో అసలు మనం ఎప్పుడు కూడా తగ్గము, రాజీ పడం.
Okay. రాజీపడం.
ఈ రెండు అయితే జరగదు. ప్రైస్ కూడా ఏంటంటే మార్కెట్ ప్రైస్ కన్నా కూడా మన దగ్గర చాలా తక్కువ ఉంటుంది. ఒక 20 రూపీస్, 30 రూపీస్ అనేది తక్కువ ఉంటుంది మన దగ్గర.
ఓకే.
ఇది మాత్రం 100% వాస్తవం. ఎందుకంటే నేను మార్కెట్ అంతా సెర్చ్ చేసి ప్రైసెస్ పెడతాను.
ఓకే.
ఎందుకంటే మన దగ్గర తక్కువ ఉండాలి, క్వాలిటీ చాలా బాగుండాలనే ఉద్దేశంతో మనం ఏంటంటే ఉన్నదానిలో బెస్ట్ క్వాలిటీస్ అమ్ముదాం.
ఓకే.
ఓకేనా? ఈ డిజైన్స్ తీసేసి వేరే డిజైన్స్ చూద్దాం.
Okay. Design
next design మాది full maroon, Maroon పెసర్ green combination.
maroon. Okay.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత blue colour fish,
Sky blue dark.
sky blue dark shade అనమాట, ఫిష్ అనమాట ఇది.
ఓకే.
తర్వాత మంచి ఆనియన్ పింక్,
ఆనియన్ పింక్లో బర్డ్
చాలా బాగుంది ఇది కూడా.
డిజైన్ ప్లస్ వైలెట్ అనమాట. ఆనియన్ పింక్ మీద వైలెట్ కలర్.
ఫుల్ ఫ్యాన్సీ కలర్ మాది.
ఓకే.
తర్వాత బర్డ్స్లో ఇదో కలర్ కాంబినేషన్
బర్డ్ డిజైన్స్ మాత్రం ఈసారి అల్టిమేట్గా వచ్చాయి. ప్లస్ ఇది వచ్చేసరికి చూసారుగా బ్రౌన్ కలర్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. అసలు కాంబినేషన్స్ మామూలుగా లేవు.
మెరూన్.
మంచి మెరూన్ కలరు, బిగ్ డిజైన్స్ కావాలి అని అంటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. Total 5 colour.
ఇంకా ఈ డిజైన్స్ తీసేసి మళ్ళీ వేరే డిజైన్స్కి వెళ్ళిపోదాం. దీని ప్రైస్ కూడా అంతే మాధవి, 129 రూపీస్. ఎన్ని 10 మీటర్స్ తీసుకున్న వాళ్ళకైతే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. మీరు తక్కువ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్ పడతాయి.
ఓకే.
ఓకేనా? ఇవన్నీ కూడా ప్యూర్ 80x80 handloom cotton మీద మొత్తం హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇవన్నీ కూడా కలంకారీవి.
Okay.
100% genuine fabric ఇది. యాక్చువల్గా ఏంటంటే మన షాప్ని కొంచెం విజిట్ చేసి తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
కానీ ఏంటంటే ఇది నేను వీడియో రూపంలో మీకు ఇద్దామని చెప్పి ఈ రోజైతే కలెక్షన్ చూపిస్తున్నాను.
ఓకే.
చక్కగా నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకొని ఎన్ని మీటర్స్ కావాలో కూడా చక్కగా కింద మెన్షన్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం.
డిజైన్
నెక్స్ట్ డిజైన్ మాది చిక్కు మీద ఫిష్.
అసలు మంచి స్కై బ్లూ కలర్ ఫిష్ ఇచ్చాడు క్రీమ్ షేడ్ మీద, అద్దరిపోయింది.
తర్వాత ఫుల్ కౌ డిజైన్ మాది. ఇది ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్ సేల్ ఉంది ఇది కౌ డిజైన్ అయితే.
ఓకే. ఇవి బాగా ఎక్కువ వెళ్తున్నాయి ఈ డిజైన్స్ అయితే.
తర్వాత మంచి గ్రీన్, డార్క్ పెసర్ గ్రీన్ ఇది.
Dark green.
తర్వాత డార్క్ మెరూన్ షేడ్ మాది.
ఓకే. మెరూన్ షేడ్ మీద పెసర్ గ్రీన్ వచ్చింది ఇది. పెసర్ green, brown.
తర్వాత black fish, black with orange fish combination.
ఇది కేక.
ఇది కూడా చాలా బాగున్నాయి. కలర్స్ అనేది ఎలా ఉందో ఒక మంచి కామెంట్ పెట్టండి.
కాంబినేషన్స్ అదిరిపోయినాయి కదా.
ఆల్రెడీ మన దగ్గర పర్చేజ్ చేసుకున్న ప్రతి కస్టమర్ కూడా పార్సిల్స్ రిసీవ్డ్ అవ్వగానే మళ్ళీ కాల్ చేయడమో లేదంటే మెసేజ్ చేయడమో చేస్తున్నారు. అన్న క్వాలిటీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్న అని అనుకుంటున్నారు. ప్రతి ఒక్క క్వాలిటీ మాది మన దగ్గర. కాటన్ శారీస్ కానీ, నైటీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ ప్రతిదీ కూడా 100% జెన్యున్గా ఉంటాయి మన సాయి సిల్క్స్లో అయితే.
ఓకే.
ఇక నెక్స్ట్ డిజైన్స్ అయితే చూద్దాం. దీని ప్రైస్ కూడా అంతే 129 రూపీస్.
Okay. Next design
Next design మాది మెరూన్,
ఓకే.
మంచి థిక్ మెరూన్ మాది. మెరూన్ మీద ఫ్లోరల్ టేస్ట్ డిఫరెంట్గా
క్లాసీగా చిన్న ఫ్లోరల్ డిఫరెంట్గా. ఇదేంటంటే మనకి మొగ్గ టైప్ లాగా లీఫీగా బాగుంది.
జాస్మిన్ డిజైన్ ఇది. జాస్మిన్ డిజైన్ అనమాట. అది చాలా బాగా వచ్చింది జాస్మిన్ డిజైన్. తర్వాత నెక్స్ట్ డిజైన్ మాది.
ఓకే. వావ్,
ఇది కూడా చాలా బాగుంది ఆల్ ఓవర్.
మంచి
ఇవన్నీ ఏంటంటే ఆఫ్టర్ స్టిచ్చింగ్ చాలా బాగా వస్తాయి అనమాట.
Ash colour.
తర్వాత full cow, full cow with blue combination.
Okay.
తర్వాత మెరూన్ లోటస్.
ఓకే.
ఒక్కసారి మారుద్దాం, కలర్ వేరుగా అర్థమవుతుంది. ఓకేనా?
ఓకే,
తర్వాత బ్లాక్ ఆల్ ఓవర్ మాది.
సూపర్.
ఇది కూడా చాలా బాగుంటుంది.
Total 5 colour chart.
దీని ప్రైస్ కూడా అంతే 129 రూపీస్ మాది. ఇది తీసేసి నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
మీటర్ వచ్చేసరికి 129 రూపాయలు. ఎనీ 10 మీటర్స్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్. కవర్ డిజైన్స్ ఈసారి అద్దరిపోతుంది కలర్.
కవర్ డిజైన్లో గ్రీన్ మాదిరి.
ఓకే.
చాలా బాగుంది. తర్వాత కవర్ డిజైన్లో బ్లాక్.
ఓకే, మీకు ఏ కలర్ అయినా బాగుంటుంది. ఇది కాంబినేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటాయి అనమాట.
తర్వాత orange,
And orange. Next blue పైన ఉంది.
అలాగే బ్లూ కూడా ఉంది మాదిరి. అలాగే బ్లూ కూడా ఉంది కవర్ డిజైన్స్లో.
సూపర్. టోటల్ ఇందాక ఆరెంజ్ అండ్ మొత్తం ఆల్ ఓవర్ కలర్స్ చూసాం కదా, అది కాకుండా ఈ యొక్క 4 డిజైన్స్ మామూలుగా అంటే లేవు కలర్స్. ఓకేనా? కాంబినేషన్స్ చూసారు కదా. నెక్స్ట్ ఇంకో కలర్.
నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. దీని price కూడా 129 రూపీసే.
Okay ఓకే
తర్వాత డిజైన్స్ కూడా ఇంకా చాలా బాగున్నాయి. ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అనేది చక్కగా వాచ్ చేయండి.
okay
ప్రింటింగ్స్ designs అనేది అర్థమవుతాయి.
okay
తర్వాత నేను ఏంటంటే ఫ్యాబ్రిక్ గురించి చెప్తాను అనమాట. ఫ్యాబ్రిక్ ఏంటి, తర్వాత ఇది శారీ లెంత్ వస్తుంది. మళ్ళీ ఇది శారీ పన్నా, మామూలుగా గజం పన్నా కాదు, ఇది శారీ పన్నా వస్తుంది అనమాట.
ఓకే
మీరు చక్కగా ఇది ఒక 5.5 మీటర్ తీసుకొని శారీ కానీ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది. ఇది టాప్స్కైనా లేదంటే మీరు టాప్స్కి కుట్టించుకొని లెగ్గిన్స్ అలా తీసుకోవడానికి బాగుంటుంది.
ఓకే.
తర్వాత లాంగ్ ఫ్రాక్స్కి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
లాంగ్ ఫ్రాక్స్, మళ్ళీ ఫ్లేర్ ఎక్కువ ఉన్న ఫ్రాక్స్.
ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ అయితే మన దగ్గరికి వచ్చారనుకో మాది 70 మీటర్లు, 80 మీటర్లు, 100 మీటర్లు అలా తీసుకెళ్ళిపోతున్నారు మన దగ్గర.
అవును అవును.
అంటే బోటిక్స్ వాళ్ళు అలా తీసుకోవచ్చు. ఓకేనా? అలా కూడా కావాలంటే తీసుకొని చక్కగా కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
ఇది ఓన్లీ హోల్సేల్ రేట్ మాత్రమే. ఓకేనా? Next design
Next design fish మాదిరి సూపర్ ఉంటుంది డిజైన్ అయితే.
మంచి కలర్, సూపర్ అంటే సూపర్ ఉంది డిజైన్.
తర్వాత lotus
Ultimate. Lotus small fish.
fish, water fish అనమాట, లోటస్ ఇది.
తర్వాత ఫిష్లో గ్రీన్.
వేసే ఓకే.
తర్వాత కౌలో ఒకటి మిస్ అయింది, yellow.
Okay okay yellow and maroon.
ఈ షేడ్ కూడా ఉంది.
Okay.
తర్వాత చిక్కు combination with multi colour lotus మాది.
బా, అద్దరిపోయింది.
ఇది కూడా సూపర్ ఉంటుంది అనమాట మనకి.
మొత్తం 5 డిజైన్స్.
5 డిజైన్స్ మాది. 5 డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట ఇవి. మీకు ఏదైనా ఇది నచ్చింది తీసుకోవచ్చు, లేదనుకో ఇంకా బల్క్గా తీసుకోవాలనుకో మా నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీరు ఏ నెంబర్కైనా వీడియో కాల్ చేయొచ్చు. వీడియో కాల్ అయినా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
డిజైన్.
నెక్స్ట్ డిజైన్ మాది బ్లాక్. ఇది బ్లాక్లో లోటస్ ఫుల్ ఆల్ ఓవర్ అనమాట.
ఓకే.
తర్వాత కౌలో రెడ్, ఈ షేడ్ ఇవ్వలేదు మనం.
ఓకే.
తర్వాత లోటస్లోనే orange and pink combination, ఇది కూడా చాలా బాగుంది.
Super. Peach colour, pink colour, అసలు మామూలుగా లేదుగా కలర్ కాంబినేషన్.
తర్వాత ఫిష్,
Fish, purple fish.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత మంచి లైట్ గ్రీన్ మాది,
ఓకే, తిప్పు. ఓకే.
ఇది కూడా చాలా బాగుంది, లైట్ గ్రీన్. ఇది
మంచి అంటే క్లాసీ కాంబినేషన్ అది.
మంచి కాంబినేషన్.
Okay, super.
ఇంకా ఇవి తీసేసి ఇంకో డిజైన్స్ చూద్దాము. ఓకేనా?
Next design.
Next design మాది ఫుల్ మెరూన్ అన్నమాట. వర్లిన్ ప్రింట్ ఇది, మెరూన్లో వర్లిన్ ప్రింట్ ఇది.
మెరూన్ మీద వర్లిన్, దానిలో గ్రీన్ కలర్ డిజైన్, మంచి జింకలు,
తర్వాత చిక్కు with all over lotus.
Classy combination ఇది.
తర్వాత బ్లాక్ మాది. బ్లాక్ ఏంటంటే కొంచెం డల్గా ఉంటుంది.
అవును.
ఇదేంటంటే హ్యాండ్ బ్లాకింగ్స్ కదా, కొంచెం డల్లిష్ వస్తుంది. స్టిచ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే.
తర్వాత బ్రిక్ షేడ్.
ఓకే.
తర్వాత ఫిష్లో డిఫరెంట్గా
మామూలుగా లేవు అసలు డిజైన్స్. దేని డిజైన్ దాంది, ఏ కలర్ కాంబినేషన్ దాంది అనమాట. సెలక్షన్ మాత్రం చాలా టఫ్ ఉంటుంది. అమ్మాయిలు మరి జాగ్రత్తగా చూసి కొనుక్కోండి మరి.
డిజైన్స్ కూడా మీకు ఏదైనా metre, 2 metre, 3 metre, 4 metre, 5 metres cutting అయితే అలా ఉంటుంది.
okay.
మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ అర మీటర్ అనేది కటింగ్ ఉండదు. అంటే 1.5 కావాలి నాకు, 2.5 కావాలంటే అలా కట్ చేయడానికి అవకాశం ఉండదు అనమాట. ఏదైనా 1 metre, 2 metre, 3 metres, 4 metres, 5 metres అలాగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఈవెన్ 1 మీటర్ కూడా ఛాన్స్ ఇచ్చాము, ఇంకా అంతకంటే మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు.
సపోజ్ మీకు ఏ డిజైన్లో సపోజ్ ఒక 10 సెలెక్ట్ చేసుకొని అన్న నాకు ఒక్కొక్క మీటర్ అయినా పర్వాలేదన్నా అన్నా కూడా మేము 1 1 మీటర్ అని కట్ చేసి పంపిస్తాము.
మీరు బ్లౌజ్గా యూస్ చేసుకోవాలనుకుంటున్నారా, డ్రెస్గా యూస్ చేసుకోవాలనుకుంటున్నారా, క్రాపా, మీ ఇష్టం.
డ్రెస్సెస్ కావాలా, లాంగ్ ఫ్రాక్స్ కావాలా, ఎలాగైనా మీరు మీ ఇష్టం. ఆర్డర్ అనేది చాయిస్ అనేది మీకే ఇచ్చేస్తున్నాను. ఎలాగైనా ఆర్డర్ పెట్టుకోండి. 10 మీటర్స్ అవ్వాలి నాకు బిల్డింగ్ అయితే.
ఓకే.
ఓకేనా? 5 డిజైన్స్ ఇచ్చాను, ఇవి తీసేసి మళ్ళీ డిజైన్స్ చూపిద్దాం.
Design.
Next design మాది చిక్కు విత్ వర్లిన్ ప్రింట్.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత dark blue.
Okay, dark sky blue అనమాట. దానిలో మనకు వైలెట్ వచ్చింది.
తర్వాత చిక్కు with onion baby pink with onion pink mix colour అనమాట ఇది.
మంచి క్రీమ్ మీద baby pink. ఓకే.
చాలా బాగుంది ఇది కూడా. తర్వాత మెరూన్ ఫిష్.
వావ్.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత వర్లిన్లోనే లెవెండర్.
సూపర్ అంటే సూపర్.
ఇది కూడా చాలా బాగుంది లెవెండర్ షేడ్. ఇంకా టోటల్ 5 డిజైన్స్ మాది.
టోటల్
ఇందులో ఏది కావాలంటే అది మీరు ఫాస్ట్గా టిక్ మార్క్ చేసుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేయండి. అలాగే డెలివరీస్ ఏంటంటే కొంచెం 1 or 2 days అనేది డిలే అవ్వచ్చు, ఎవరు కూడా టెన్షన్ పడద్దు.
ఓకే.
పోస్టల్స్ అయితే మినిమం వర్కింగ్ డేస్లో 5 డేస్ టైం పడుతుంది. అది కూడా పోస్టల్ అనేది ఒక గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి వాళ్ళు ఒక టైమింగ్ ప్రకారం డెలివరీస్ ఇచ్చుకుంటూ వెళ్తారు. మళ్ళీ 4కో 5కో అలా క్లోజ్ అయిపోయింది డెలివరీస్ కూడా. అందువల్ల ఎవరు టెన్షన్ అవ్వద్దు. పోస్టల్స్ అయితే కొంచెం లేట్గా వస్తాయి.
ఓకే.
ఓకేనా? ఇవి తీసేసి నెక్స్ట్ డిజైన్స్ వద్దాం.
Okay. Design
next design మాది వర్లిన్ స్టైల్లోనే ఎలిఫెంట్ ఇది.
సూపర్. ప్యాటర్న్ మాత్రం చాలా డిఫరెంట్ ఉంది. మంచి లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే అల్టిమేట్.
తర్వాత చాలా బాగుంది, కలర్స్ కూడా బాగా వచ్చినాయి ఇందులో. తర్వాత లైట్ పెసర్ గ్రీన్, తర్వాత చిక్కు విత్ గ్రీన్ కాంబినేషన్,
మంచి పెసర్ గ్రీన్. ఓకే,
తర్వాత సీ గ్రీన్ మాది, ఇది కూడా చాలా బాగుంది,
అదిరిపోయింది.
చాలా బాగుంది ఇది కూడా.
టోటల్ కలర్ చార్ట్ మాత్రం అనిపించాడు. ఇంకా ఫిష్లో బ్లూ, royal blue.
తర్వాత ఫిష్ బ్లూ. ఓకేనా?
ఓకే.
ఈ 5 డిజైన్స్ మాది. ఫైనల్గా ఇంకొక 4 ఉన్నాయి, ఆ 4 ఇచ్చేసేసి వీడియో క్లోజ్ చేద్దాము ఇవి తీసేసి.
Okay.
దీని ప్రైస్ కూడా కేవలం 129 రూపీస్ మాది. మినిమం 10 మీటర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Next design
next design మాది డార్క్
మంచి మెరూన్ డార్క్, అంటే ఇది కాఫీ కలర్, చాక్లెట్ కలర్ అనుకోండి, చాక్లెట్ కలరే.
డార్క్ షేడ్ మాది.
ఓకే.
తర్వాత బర్డ్స్ పింక్,
పింక్, పింక్లో వైలెట్ బర్డ్ అండ్ మంచి అంటే లెవెండర్లోనే డిఫరెంట్ షేడ్ అనమాట ఇది, light shade.
తర్వాత లెవెండర్.
Total colour chart అయితే కనుక మ్యాక్సిమం ఇచ్చామా.
టోటల్ డిజైన్స్ కలర్స్ మొత్తం అయితే ఇచ్చేసాను. ఇక మీరు చేయాల్సిందల్లా నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకొని ఎన్ని మీటర్స్ కావాలనేది చక్కగా మెన్షన్ చేసేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తర్వాత కొంచెం పవర్ ప్రాబ్లం వల్ల కొంచెం కలర్ ఏదన్నా అటు ఇటుగా ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే.
అవును
మ్యాక్సిమం 99% అయితే మ్యాక్సిమం క్లారిటీగానే ఉంది, ఎందుకంటే బెస్ట్ ఫోన్లోనే మనం వీడియో తీస్తున్నాం కాబట్టి.
అవును.
ఇక కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అలాగే అడ్రస్ ఎవరికైనా అర్థం కాకపోతే కనుక మా నంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. షాపును విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. రాలేని వాళ్ళైతే చక్కగా మా నంబర్స్ ఉంటాయి, వీడియో కాల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు స్టాక్ అయితే.
ఓకే.
ఓకేనా? ఇంకా నెక్స్ట్
మంచి వీడియోతో.
మంచి వీడియోతో.
<laughs>
యాక్చువల్గా స్టాక్ అయితే వచ్చింది, కొంచెం పవర్ ప్రాబ్లం వల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను.
మేమైతే ఆ బాధలోనే ఉండిపోతున్నాం. ఓకే.
నాకు ఆ మాట చెప్పాలంటే చాలా బాధగా ఉందన్నమాట వీడియో ఇవ్వనందుకు. బెస్ట్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఎవరు బాధపడద్దు. మేము ఒక అడుగు బ్యాక్ ఉన్నామంటే 100 అడుగులు ముందేస్తాం అన్నమాట సాయి సిల్క్స్ అయితే.
ఓకే.
ఎవరు కూడా బాధపడద్దు. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.